Palakurthi నియోజకవర్గంలో మరో పంచాయతీ షురూ అయినట్లు జోరుగా ప్రచారం సాగుతుంది. స్థానిక సంస్థల ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ పాలకుర్తి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీలో అసమ్మతి రాగం మరింత ముదురుతుంది. ఝాన్సీ రెడ్డి వ్యవహార శైలి, పార్టీ నేతల తిరుగుబాటుతో పాలకుర్తి రాజకీయం హాట్ టాపిక్ గా మారింది. తాజాగా నిశ్శబ్దంగా thorrur రాజకీయాన్ని ఝాన్సీ రెడ్డి తట్టి లేపిందని వినబడుతుంది. thorrur మండలం మడిపల్లి గ్రామంలో ఓ సీనియర్ లీడర్ టార్గెట్ చేసిన ఝాన్సీ రెడ్డిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతుంది. అసలు ఇద్దరు నేతల మధ్య పంచాయతీ ఏంటి? ఎందుకు ఝాన్సీ రెడ్డి ఆ లీడర్ ను టార్గెట్ చేసింది? ఇక thorrur కాంగ్రెస్ లో ఏం జరగబోతుంది? ఎవరా నేత తెలుసుకోవాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే.
పాలకుర్తి నియోజకవర్గ పాలిటిక్స్ కాంగ్రెస్ పార్టీలో కాక పుట్టిస్తున్నాయి. రోజుకో ఇష్యూతో అక్కడి రాజకీయం ఆసక్తిగా మారింది. ఒకప్పుడు స్తబ్దుగా ఉన్న పాలకుర్తి రాజకీయం నేడు అనుక్షణం అసమ్మతి రాగమే వినిపిస్తుంది. ఎమ్మెల్యే యశస్విని రెడ్డిపై సానుకూల దృక్పథంతో ఉన్న కాంగ్రెస్ క్యాడర్ ఝాన్సీరెడ్డి అంటే మాత్రం బగ్గుమంటున్నారు. ఆమె వ్యవహార శైలిపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. పార్టీలో ఝాన్సీరెడ్డి చర్యలపై సొంత పార్టీ లీడర్లు, క్యాడర్ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారంట. ఇప్పటికే అన్ని మండలాల్లో ఝాన్సీరెడ్డికి వ్యతిరేకంగా లీడర్లు, క్యాడర్ ఏకమవుతుండగా తాజాగా మరో పంచాయతీకి ఝాన్సీరెడ్డి తెరలేపిందనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. 40 ఏళ్లుగా రాజకీయాల్లో ఉండి తనదైన ముద్రతో ముందుకు సాగుతున్న కిషోర్ రెడ్డిని ఝాన్సీరెడ్డి టార్గెట్ చేసినట్లు ఆయన అనుచరులు చెప్పుకుంటున్నారు. అయితే పాలకుర్తి నియోజకవర్గానికి thorrur రాజకీయమే కీలకం. అలాంటి thorrur డివిజన్లో ఝాన్సీరెడ్డి అగ్గి రాజేస్తుందని విమర్శలు వ్యక్తమవుతున్నాయి. thorrur మండలం మడిపల్లి వర్సెస్ చెర్లపాలెంకు కాంగ్రెస్ పంచాయతీ చేరిందని కార్యకర్తలు చర్చించుకుంటున్నారు. కిషోర్ రెడ్డి నియోజకవర్గంలో యాక్టివ్గా ఉంటూ కాంగ్రెస్ పార్టీలో కీలక భూమిక పోషిస్తున్నారు. అంతేకాకుండా ఝాన్సీరెడ్డిని వ్యతిరేకిస్తున్న వారితో మాట్లాడి సయోధ్య కుదిర్చే ప్రయత్నాలు కిషోర్ రెడ్డి చేయిస్తున్నారని ఆయన మద్దతుదారులు చెబుతున్నారు. అటువంటి కిషోర్ రెడ్డిని కూడా ఝాన్సీరెడ్డి రాజకీయంగా రెచ్చగొడుతున్నారనే అభిప్రాయం కార్యకర్తల్లో వ్యక్తమవుతుంది. అయితే కిషోర్ రెడ్డిని ఝాన్సీరెడ్డి టార్గెట్ చేసిందనటానికి తాజా ఓ సంఘటనే స్పష్టం చేస్తుందని ఆయన ఫాలోవర్స్ చెప్పుకుంటున్నారు. కిషోర్ రెడ్డి సొంత గ్రామమైన మడిపల్లిలో ఝాన్సీరెడ్డి ఎలాంటి సమాచారం ఇవ్వకుండా పర్యటించడంపై అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఝాన్సీరెడ్డి కావాలనే కిషోర్ రెడ్డి గ్రామంలో పర్యటించిందని, దాంతో ఆగకుండా తన శిష్యుడి కుటుంబాన్ని పరామర్శించడంపై ఆయన అనుచరులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తనకు సమాచారం ఇవ్వకుండా తన సొంత గ్రామంలో పర్యటించిన ఝాన్సీరెడ్డికి కిషోర్ రెడ్డి కూడా వెనక్కి తగ్గకుండా ఎదుర్కొంటున్నారు.
ఝాన్సీ రెడ్డి సొంత గ్రామమైన చెర్లపాలెంలో పర్యటించి పలు కుటుంబాలకు ఆర్థిక సహాయం అందించడంతో కిషోర్ రెడ్డి గట్టిగానే గుణపాఠం చెప్పారని ఆయన మద్దతుదారులు అంటున్నారు. పార్టీ కోసం పనిచేసే కిషోర్ రెడ్డిని కావాలనే రెచ్చగొట్టిందని ఆయన అనుచరులు చెబుతున్నారు. సైలెంట్గా ఉండే తనను వైలెంట్ చేయాలని చూస్తే నా వ్యూహం ఎలా ఉంటుందో చేసి చూపించానని ఆయన తన మద్దతుదారులకు కిషోర్ రెడ్డి చెప్పినట్లు తెలుస్తుంది. ఝాన్సీ రెడ్డి వర్గం మద్దతుదారుల వాదన మాత్రం మరోలా ఉంది. హరిప్రసాద్, తిరుపతి, నిరంజన్ రెడ్డిలను మరికొంతమంది నాయకులను వెనక్కుండి నడిపించడమే కాకుండా ఆమెపై ఆరోపణలు కిషోర్ రెడ్డి చేయిస్తున్నారని ఆరోపిస్తున్నారు. అందుకే కిషోర్ రెడ్డిని పక్కన పెట్టే ఆలోచనతోనే ఝాన్సీ రెడ్డి టార్గెట్ చేసినట్లు ఆమె అనుచరులు చెబుతున్నారు. రోజుకో వైరం, ప్రతిరోజు నేతల విమర్శలతో పాలకుర్తి రాజకీయం కాంగ్రెస్ పార్టీకి తలనొప్పిగా మారింది. మండలాల వారీగా నేతలు తిరుగుబాటు చేస్తున్న ఝాన్సీ రెడ్డి తీరులో ఎలాంటి మార్పు రాకపోగా మరింత తీవ్రమవుతుందనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. కిషోర్ రెడ్డి వర్సెస్ ఝాన్సీ రెడ్డి మధ్య మొదలైన ఈ రాజకీయ పంచాయతీ ముందు ముందుకు ఎటు యూటర్న్ తీసుకుంటుందో వేచి చూడాల్సిందే మరి.